హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dattu. Welcome to my channel. Trump ఇంకొక అబద్ధం చెప్పడం జరిగింది. ఇది మన భారతదేశం కూడా మరి ధృవీకరించలేదు, రష్యా ధృవీకరించింది. మరి భారత్ విషయంలో రష్యా ఏ విషయంలో ధృవీకరించింది, ఏం ధృవీకరించి, ఈ ధృవీకరణలు ఏంట్రా బాబు అని అనుకోకండి. సో మనకు అమెరికాతో ట్రేడ్ డీల్ ఒప్పందం కుదిరింది కదా, యాభై శాతం నుంచి పద్దెనిమిది శాతానికి సుంకాలు తగ్గిస్తున్నామని, ఇప్పుడు మనం స్వేచ్ఛగా ప్రశాంతంగా ట్రేడ్ డీల్ చేసుకుందామని చెప్పేసి అమెరికా ఒప్పుకోవడం జరిగింది. సో దీనికి అందరూ సంతోషిస్తున్నారు. అమెరికా లాంటి పెద్ద మార్కెట్ మన భారతదేశానికి దొరకడం సంతోషం అంటున్నారు. కానీ ట్రంప్ ఒక మాట చెప్పడం జరిగింది. అదేంటంటే భారత్ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేస్తుందని, ఆ ఆయిల్ అనేది వెనిజులా అమెరికా నుండి కొంటుందని ట్రంప్ ప్రకటించాడు. కానీ ఈ విషయం అబద్ధం అన్నమాట. ఎందుకంటే భారత్ రష్యాతో మేము ఆయిల్ కొనమని, వ్యాపారం చేయమని చెప్పేసి ఎక్కడ పేర్కొనలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఈ డిమిత్రి పెస్కోవ్ అని చెప్పేసి రష్యాలో ఉంటాడు అనమాట, వాళ్ళ క్రెమ్లిన్ ప్రతినిధి, రష్యా ప్రతినిధి. వాళ్ళు ఏమన్నారంటే ఇప్పటి వరకు భారత్ రష్యాతో ట్రేడ్ డీల్ ఆపేస్తామని, ఆయిల్ కొనమని ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వలేదు, కాబట్టి మేము స్వేచ్ఛగా మేము వ్యాపారం చేస్తూనే ఉంటామన్నారు. మన భారత్ పాలసీ ఏంటంటే మేము నీతో వ్యాపారం చేస్తాం, మా దేశ ప్రయోజనాల కోసం పక్కోడితో రష్యాతో కూడా వ్యాపారం చేస్తాం, ఇరాన్తో వ్యాపారం చేస్తాం, చైనాతో వ్యాపారం చేస్తాం. మేము ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోము. మా సార్వభౌమత్వం, మన మా ప్రజల ఇంట్రెస్ట్లు, మా ప్రజలకు ఏది అవసరమో అది మేము చేస్తాం. అటు ఈయూతో ఒప్పందం చేసుకున్నాము, అమెరికాతో ఒప్పందం చేసుకుంటాము, రేపు పొద్దున రష్యాతో ఆల్రెడీ ఉన్నటువంటి ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తాం. అంతేగాని ఎట్టి పరిస్థితిలో మనము పని చేసే లేదు. మన భారతదేశానికి ఏది అవసరమో అది చేస్తాం, అంతేగాని అమెరికా మాట తలొగ్గేది లేదు. నేనైతే అనుకుంటున్నాను భారతదేశాన్ని రష్యాతో సంబంధాలు మరింత బలపరుచుకుంటుంది తప్ప ఎట్టి పరిస్థితిలో మరి అమెరికా లాంటి దేశాన్ని నమ్మదు అని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. కానీ ట్రంప్ ఈ విధంగా అబద్ధాలు ప్రచారం చేయడం జరుగుతుంది. సో మన భారతదేశానికి ఒక విషయం అర్థమైంది, ట్రంప్ని మరి సైలెంట్గానే మనం ఎట్లా ఎదుర్కొన్నా అట్లా ఎదుర్కొందాం, మనం చేసే పని మనం చేద్దాం, మనం మొత్తానికి ఆర్థికంగా బలపడడానికి మనం ఇప్పుడు కాస్త సైలెంట్గా ఉందాం. కొద్ది రోజులు ఓపిక పడితే ట్రంప్ వెళ్ళిపోతాడు, వేరే కొత్త నాయకులు వస్తారు కాబట్టి అప్పుడు చూసుకుందాం. ఒకవేళ వీలైతే ట్రంప్ ఇప్పుడు ఏడాది అయింది, ఇంకో మూడేళ్ళు ఉంటాడని నమ్మకం కూడా లేదు, మధ్యలో వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ అక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి భారత్కు రష్యాతో ఇప్పుడు కాదు గత డెబ్బై ఏళ్ళుగా మరి సంబంధాలని, ఆ సంబంధాలు మరింత బలపడతాయి తప్ప తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే భారతీయులకు కానీ అటు రష్యన్స్ కానీ ఇండియా భారత్ అంటే ఒక మైత్రి అనేది ఏర్పడింది. ఏ భారతీయుని అడిగినా భారతదేశానికి మిత్ర దేశం ఏది అంటే ఫస్ట్ చెప్పే పేరు రష్యానే.
మేము చదువుకున్నప్పటి రోజు నుంచి కూడా అదే మాట చెప్తున్నాము, ఇప్పుడు అదే మాట చెప్తున్నాము, మా పిల్లలు అదే మాట చెప్తారు. సో రష్యా కూడా అలాగే అనుకుంటుంది. రష్యన్ పబ్లిక్ని ఎవరైనా సిటిజన్స్ని అడిగినా మీకు మిత్రదేశం ఏది అంటే వాళ్ళు చైనా కంటే ముందు భారత్ పేరు చెప్తారు. ఎందుకంటే చైనా కూడా అవకాశవాద దేశం అని వాళ్ళకి తెలుసు. ఏదో ఇప్పుడు కాస్త సంబంధాలు మెరుగ్గా ఉన్నాయని చెప్పేసి అనుకోవద్దు. కాకపోతే న్యూక్లియర్ సూపర్ పవర్గా రష్యా ఉంది, దానికి కాస్త నిధుల కొరత ఉంది, యుద్ధంలో మునిగిపోయింది. భారత్లో ఎక్కువగా ఉంది ఏందో తెలుసా? మానవ వనరులు, మ్యాన్ పవర్ అనేది ఎక్కువ ఉంది. భారతదేశంలో చీప్ లేబర్ దొరుకుతారు. చైనా లాగే భారత్లో కూడా చీప్ లేబర్, తక్కువ జీతం తీసుకున్నప్పటికీ మంచి పని చేస్తారు, క్వాలిటీ వర్క్ ఇస్తారు. చైనా ప్రోడక్ట్ లాగా డమ్మీ వస్తువులు, అసెంబ్లీ వస్తువులు దొరకవు. మన భారతీయులు తయారు చేస్తే పకడ్బందీ ఉంటే భారత్ నమ్మచ్చు. ప్రపంచంలో నమ్మదగిన దేశం ఏదైనా ఉంది అంటే అది భారత్ అని చెప్పేసి ప్రతి దేశం మరి చెప్తుంది అనమాట. ఈ చైనా కానీ దాంతోపాటు అమెరికా కానీ ఇలాంటి దేశాలను నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ట్రంప్ ముప్పై వేలకు పైగా అబద్ధాలు ఆడినట్లు కొన్ని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి ట్రంప్ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అమెరికాతో సంబంధాలు ఉన్నప్పటికీ రష్యాతో మాత్రం సంబంధాలు కొనసాగుతూనే ఉంటాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. బాయ్.